అష్టోత్తర శతం నూట ఎనిమిది. ఏమిటి సంఖ్య? ఏదైనా మంత్రం చదివితే నూట ఎనిమిది సార్లు అంటాము. ప్రదక్షిణలు చేసినా నూట ఎనిమిది సార్లు చేస్తే మంచిదంటారు. ఇది చేదస్తమా, సాంప్రదాయమా, లేక ఈ అంకె వెనుక ఏదైనా మిస్టరీ ఉన్నదా? భారతీయుల అద్భుత గణిత పరిజ్ఞానానికి బ్రాండ్ నెంబర్ నూట ఎనిమిది. అవును, దిమ్మ తిరిగే పరిశోధనలను భారతీయులు వేల ఏళ్ల క్రితమే చేశారు. ఆలయంలో ప్రదక్షిణలు ఎన్ని చేయాలి అంటే చదువురాని వారు కూడా నూట ఎనిమిది చేస్తే మంచిదంటారు. రుద్రాక్ష, తులసి ఇలా ఏ మాల తీసుకున్నా నూట ఎనిమిది పూసలు ఉన్నాయా అని గుచ్చి గుచ్చి అడుగుతారు. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి మంచిది అంటాడు పురోహితుడు. ఏమిటి ఈ నూట ఎనిమిది సంఖ్య? కొందరు దేవుణ్ణి నమ్ముతారు, కొందరు నమ్మరు కూడా. కానీ అందరూ నమ్మేది సైన్సే కనుక అందరూ నమ్మే పరిశోధనలు చేసేవారు భారతీయ ఋషులు. అవి అలాంటి ఇలాంటి పరిశోధనలు కావు. అందుకు సరైన ఉదాహరణ ఈ నూట ఎనిమిది. ఈ నూట ఎనిమిది వెనుక అంతరిక్ష శాస్త్రమే దాగున్నది. ఈ భూమి ఎక్కడిది, ఎక్కడి నుంచి వచ్చింది? ఖగోళము అనే వృత్తంలో సూర్యుడు, సూర్యుడు చుట్టూ ఎంత దూరంలో తిరుగుతున్నాడు? వీటన్నిటికీ సమాధానమే నూట ఎనిమిది. సూర్యుడికి భూమికి, చంద్రుడికి భూమికి మధ్య దూరాలు ఓ రెండు మూడు వందల ఏళ్ల క్రితమే కనుక్కున్నారని పుస్తకాలలో చదివాం. కానీ వేదాల్లో ఈ డిస్టెన్సులు ఎప్పుడో చెప్పేశారు. ఎలా అంటే నూట ఎనిమిదితో భూమికి చంద్రుడికి మధ్య దూరము చంద్రుని వ్యాసానికి నూట ఎనిమిది రెట్లు, భూమికి సూర్యునికి మధ్య దూరము సూర్యుని వ్యాసానికి నూట ఎనిమిది రెట్లు, సూర్యుడి వ్యాసము భూమి వ్యాసానికి నూట ఎనిమిది రెట్లు. ఏంటి ఆశ్చర్యంగా ఉందా? అవును, మనము నివసించే భూమి, మన భూమికి ప్రాణాన్నిచ్చే సూర్యుడు, భూమి ఆకర్షణను బ్యాలెన్స్ చేసే చంద్రుడు, అన్నిటి లెక్కలు అన్నిటి దూరాలు ఈ నూట ఎనిమిదితోనే లింకప్ అయి ఉన్నాయి. నూట ఎనిమిది వెనక ఇంత కథ ఉందని ఇవన్నీ కాకి లెక్కలు కావు. ఆధునిక సైన్సు పెద్ద పెద్ద కంప్యూటర్లతో, మిషన్లతో, శాటిలైట్లతో కనిపెట్టిన గ్రహాల దూరాలకి వేదకాలంలో భారతీయ ఋషులు నూట ఎనిమిది కోడ్తో చెప్పిన ఈ డిస్టెన్స్కి కరెక్ట్గా సరిపోతాయి. మరి ఎవరు గొప్ప? ఇక్కడితో ఆగిపోతే మనం భారతీయులం ఎలా అవుతాము? మన జీన్స్లోనే ఫిలాసఫీ ఉంది, సైన్స్ ఉంది.